ఎక్కడైనా కానీ ఫ్లాట్ మాత్రమే సేల్ చేయడం చూస్తే కానీ విత్ furniture అనేది చాలా తక్కువగా సేల్ చేస్తారు. సో అందులో భాగంగా మనకి ఈ యొక్క ఫ్లాట్ లో ఒక 55 ఇంచెస్ టీవీ, 3 ఏసీలు, 3 బెడ్స్, ఒక సోఫా సెట్, ఒక ఫ్రిడ్జ్, డబుల్ డోర్ ఫ్రిడ్జ్ అండి. అండ్ అలాగే ఒక చిమ్నీ, ఇలా ఎన్నో రకాల furniture తో అయితే కలిపి మనకి ఈ యొక్క 3 BHK flat అయితే సేల్ చేస్తున్నారు. సో ఈ వీడియోలో మనం ప్రతి ఒక్క పనిముట్టు ఇందులో చూపించడం జరిగింది. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ విధంగా మీ సర్కిల్లో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ లో ఎవరికైనా ఈ విధంగా రిక్వైర్మెంట్ ఉంటే కనుక తప్పకుండా వాళ్ళకి ఈ వీడియోని మాత్రం షేర్ చేయండి. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఇది ఎంట్రన్స్ లో ఉన్నటువంటి హాలు అండ్ ఎదురుగా ఉన్నటువంటి టీవీ షోకేస్ ఏరియా చూసుకోవచ్చు అండి. విత్ furniture తో అయితే కలిపి ఈ యొక్క 3 BHK flat అయితే సేల్ చేస్తున్నారు. ఈ యొక్క ఫ్లాట్ వచ్చేసి మనకి పడమర ఫేసింగ్ లో అయితే ఉంటుందండి. అండ్ డైనింగ్ ఏరియా, ఫ్రిడ్జ్ అయితే చూసుకోవచ్చు. అండ్ ఇటు రైట్ సైడ్ లో అయితే మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే ఉందన్నమాట. మాస్టర్ బెడ్రూమ్ లో ఉన్నటువంటి బెడ్స్ అండ్ వుడ్ వర్క్, ఆ ఏసీ అదంతా చూసుకోవచ్చు. మనకి జస్ట్ ఇల్లు ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాళ్ళ బట్టలు, జస్ట్ వాళ్ళకి సంబంధించిన వస్తువులు తెచ్చుకుంటే చాలండి. మిగతా ఎక్విప్మెంట్ అంతా కలిపిస్తున్నారండి. డైనింగ్ టేబుల్ కూడా ఉంది. అలాగే వంటగదిలో చిమ్నీ చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఉందన్నమాట. పడమర ఫేసింగ్ లో ఉన్నటువంటి ఈ యొక్క ఫ్లాట్ మూడవ ఫ్లోర్ లో ఉంటుందండి. కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది, లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. టోటల్ SFT వచ్చేసి 1750 SFT total SFT అండి. అలాగే ప్లింత్ ఏరియా వచ్చేసి 1350 SFT plinth ఏరియాగా ఇస్తున్నారు. 67 గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారండి. సో ఈ యొక్క ఫ్లాట్ ఓనర్ గారు ఒక సివిల్ ఇంజనీర్ అండి. ఆయన ఈ యొక్క హౌస్ ని దగ్గరుండి ప్రతిదీ చేయించుకున్నారు. బట్ వేరే చోటికి షిఫ్ట్ అవ్వడం వల్ల సో విత్ ఎక్విప్మెంట్ ఆ furniture తో మొత్తం అంతా కలిపి అయితే sale చేస్తున్నారండి. సో ఇది వచ్చేసి దేవుడి మందిరం అన్నమాట. 3 బెడ్రూమ్స్ కి 3 ఏసీ ఇవి ఉన్నాయి అండ్ 3 బెడ్స్ ఉన్నాయి. అండ్ వుడ్ వర్క్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్ గా అయితే చేయించుకున్నారండి. పైన సీలింగ్ అయితే చూసుకోవచ్చు. సో ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి 83 లక్షలు అయితే చెప్తున్నారండి. ఈ లొకేషన్ వచ్చేసేపాటికి విజయవాడ పోరంకి ఏరియాలో మనకి ఈ యొక్క ఫ్లాట్ అవైలబుల్ ఉంది. ఫ్లాట్ యొక్క ఏజ్ వచ్చేసి కేవలం 1.5 సంవత్సరాలండి. ఓనర్ గారు దగ్గరుండి చేయించుకున్నారు. బట్ షిఫ్ట్ అవడం వల్ల urgent sale పరంగా అయితే సేల్ చేస్తున్నారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. లేదంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ లో కానీ మీ ఫ్రెండ్స్ అండ్ సర్కిల్లో కానీ ఎవరికైనా ఈ యొక్క ఫ్లాట్ ఉపయోగపడుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching.